హాయ్ హలో అండి, welcome to my channel Dhansika one shorts and vlogs. మీరు ఎప్పుడైనా బీరకాయ తొక్కుతో రోటి పచ్చడి చేసుకున్నారండి? చేసుకోకపోతే ఈసారి చేసి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఫ్రెష్ బీరకాయలు తెచ్చుకున్నప్పుడు రోటి పచ్చడి చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ముందుగా ఈ బీరకాయ తొక్కు టమాటాలు కట్ చేసుకుని మీ స్పైసీ లెవెల్స్కి తగ్గట్టు ఎండుమిర్చి కూడా యాడ్ చేయాలి. నెక్స్ట్ ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేయాలి. గ్యాస్ ఆన్ చేసి ఇవన్నీ వేయించాలి. సరిపడా చింతపండు కూడా వేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ పైకి వచ్చి ఇలా ఫ్రై అయ్యేంత వరకు ఉంచాలండి. తర్వాత దీన్ని కూల్ అయ్యే వరకు ఉంచి మిక్సీ పట్టుకోవాలి. సాల్ట్, వెల్లుల్లి, జీలకర్ర వేసి మిక్సీ తిప్పాలండి. మీకు రోలు అందుబాటులో ఉంటే రోట్లో చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. నేను ఈ పచ్చడికి తాలింపు పెట్టట్లేదు, మీకు ఇష్టమైతే తాలింపు కూడా పెట్టుకోండి. కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేసి చూడండి, ఇంకా టేస్టీగా వస్తుంది. అంతేనండి, బీరకాయ రోటి పచ్చడి రెడీ. ఇది వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.